ఆంధ్ర వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈరోజు తాజా సమాచారం అండి. లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపదాం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులపై వరాల జల్లు కురవనుంది. ఈ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం, విశ్వసనీయ సమాచారం. జూన్ 2న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఈ ప్రకటన చేయనున్నారు. డిఏ విడుదలకు అవకాశం. ఇక ఉద్యోగులు ఎంతో కాలం ఎదురు చూస్తున్న పెండింగ్ డియర్నెస్ అలవెన్స్ అనగా డిఏలో ఒకదాన్ని విడుదల చేసే యోచనలో ప్రభుత్వ చర్చలు జరుపుతున్నట్లు భావిస్తున్నారు. కుదిరితే 2 డిఏలు కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు, దీనిపైన ఇప్పటికే ఆర్థిక శాఖ సమీక్షలు జరిపినట్లు ప్రభుత్వ వర్గాలు అయితే వెల్లడిస్తున్నాయి. ఇక ఇతర బకాయిల చెల్లింపులు, ఆరోగ్య పథకం, అలాగే డిఏతో పాటు ఉద్యోగులకు సంబంధించినటువంటి బకాయిల చెల్లింపు, పదవీ విరమణ చేసే రిటైర్మెంట్ ప్రయోజనం విడుదలపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుందన్నమాట. వారి కుటుంబ సభ్యులకు ఆరోగ్య భద్రత కోసం కొత్త ఆరోగ్య బీమా పథకాన్ని ప్రకటించే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగుల ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్నారు. ఏండ్లుగా పదోన్నతులు ప్రభుత్వాలు ఫోకస్ పెట్టకపోవడం వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. క్యాడర్ స్ట్రెంత్ ప్రకారం ప్రమోషన్లు కల్పించాల్సి ఉన్న ఉన్నతాధికారులు చొరవ తీసుకోకపోవడంతో ఫైల్ ముందుకు కదలడం లేదు. ఇప్పటికే రెండుసార్లు ప్రభుత్వాన్ని సీనియర్ అధికారులు లిస్టును పంపించినట్లు తెలిసింది. అయితే రాష్ట్రంలో కీలక శాఖలో పంచాయతీరాజ్ శాఖ ఒకటి. పల్లెల్లో ఏ అభివృద్ధి జరగాలన్నా ఈ శాఖ అధికారులు అయితే కీలకంగా వివరిస్తారు కాబట్టి, అయితే ప్రమోషన్లు అర్హత ఉన్నప్పటికీ అందుకు సంబంధించిన జీవో రాకపోవడం వల్ల ఉద్యోగులు ఆవేదన చెందుతున్నారు. పిఆర్ శాఖలో ఎంపీడీఓలు, డిపిఓలు, డిఆర్డీఓలు ప్రమోషన్ల కోసం ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 37 మంది ఎంపీడీఓలు ప్రమోషన్ లిస్టులో ఉన్నారు. మరొకటి రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తొలగించవద్దని, ఎంతో కాలంగా కష్టపడి పనిచేస్తున్న వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని టీఎన్జీఓస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ అనగా ఎస్ఎం హుస్సేని ప్రభుత్వాన్ని కోరారు. మరొక ఆదివారం టీఎన్జీఓ యూనియన్ తన రాష్ట్ర కార్యాలయంలో ఆ సంఘం హైదరాబాద్ జిల్లా కార్యదర్శి కుర్రెడ్డి శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించిన రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ప్రభుత్వ నిబంధనలకు కట్టుబడి అధికారుల సూచనలు పాటిస్తూ పనిచేస్తున్నారని తెలిపారు. రాష్ట్రానికి ఆదాయాన్ని తీసుకొచ్చే